7.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు టీచర్? టీచర్, స్టూడెంట్ని ఎందుకు కొడుతున్నారు మీరు? ఏంటి ఉషా?
A, B, C, F.
మీకు ఏబిసిడీలు వచ్చా అసలు? మీకు ఏబిసిడీలు వచ్చా? పెన్న మీ చేతిలోనే ఉంది టీచర్. ఆమె కాదు, అతడు. బాయ్ బాయ్. లక్కీ, ఏం చదువుతున్నావు లక్కీ? నేనెందుకు పోవాలి? సరే, మీరు నువ్వు టీచర్వా? తను లక్కీ ఏంటి? ఏంటి పెన్ నీ చేతిలోనే ఉంది టీచర్. ఏంటి లక్కీకి? అగో వచ్చింది, దొరికింది. మీరేం చెప్తున్నారు? గోడ మీద భలే రాసిర్రు నిన్ను, ఫుల్ పెయింటింగ్. రాయి లక్కీ, ఏ అంట.
0 5.
ఏ తర్వాత ఫైవా? మీకు ఏబిసీలు వస్తాయా టీచర్?
A B 4 D F O D F 9 10 5 9 20 40 20 40 50 90 40 4 90 47.
Teacher, ఏమైంది టీచర్? అల్లరి చేసిందా? వాడెక్కడ అల్లరి చేసాడు? మీరే బాగా అల్లరి చేస్తున్నారు. అలా అంటారా? మీకు వస్తాయా టీచర్ అన్నీ? మీరు ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళారా? మీరు ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు? అయ్యో, ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు? మీకు వస్తాయి అన్నీ ఏబిసిడీలు? మీకు 1 2 3 చెప్పండి టీచర్ మీరు. 1 2 3 నీకు వచ్చా? ఏమంటున్నావు? పిట్ట మొహం వేసుకొని గోడ మీద ఏం రాస్తున్నావు? గోడ మీద ఏబిసిలు రాస్తున్నావా? టీచరు గోడ మీద ఏబిసిలు రాయొచ్చా? వాడిని మీద ఎందుకు అరుస్తున్నావు? వాడు రాస్తున్నాడు కదా నువ్వు చెప్పింది.
టీచర్, ఇప్పుడు డ్యాన్స్ క్లాసా టీచర్? మరి ఇప్పుడు ఏం చేస్తారు మీరు? స్కూల్ అయిపోయింది, నెక్స్ట్ ఏంటి?
Ball. Hand. Hand. Fingers. Fingers. Knee. Knee. Stomach. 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 Leg. Leg. Legs. Legs. 50, 30, 40, 1, 1, 8, 7, 7, 7. ఇంకా shirt 40, shirt 40, boy, boy, hand, hand, fingers, fingers, Donny, Donny, Papa, Donny, Donny, apple, it is no Papa, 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 ha, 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 ha.
<laughs>
Ball, ball, ఇది బాల్, ఇది పట్ట, ఇది పట్ట, ఇది పట్ట, ఇది బాల్, ఇది బాల్, ఇది పట్ట, ఇది పట్ట, ఇది బాల్, ఇది బాల్. Running, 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 running.
Happy 5 40 happy 40 30 40 B C P Datu Tata Bat Bat F for ball. F for ball. F for number number F for machine. Lolly lolly polly. Lati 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 lati. Up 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 up. Oh. Lolly lolly. Up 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 up. In in in. In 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 in. 7 8 7.
Jana Gana Mana పాడవా ప్లీజ్ అమ్మా. టీచర్ గారు, టీచర్ దొంగ టీచర్, మీరు ఎప్పుడు తిండే మీకు టీచర్.